అందరికీ నమస్తే, welcome to KRK Reddy YouTube channel. జనవరి 10వ తారీఖు నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా పూల రేట్లు కొంతమేర పెరిగాయి, వీక్షకులు గమనించగలరు. సెంట్ ఎల్లో చామంతి కిలో 170 నుంచి 220 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో 170 నుంచి 190 రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో 170 నుంచి 180 రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో 170 నుంచి 180 రూపాయలు. వైలెట్ చామంతి కిలో 130 నుంచి 170 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 170 నుంచి 200 రూపాయలు. మురాబల్ రోజా కిలో 170 నుంచి 225 రూపాయలు. ఆర్కాసి కిలో 150 నుంచి 165 రూపాయలు. ఎల్లో బంతి కిలో 35 నుంచి 40 రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో 35 నుంచి 42 రూపాయలు. ప్రతిరోజు వికోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.